అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ వన్ ఫార్టీ వన్. అక్కడ రోహన్ ఉన్నాడని ఎక్స్పెక్ట్ చేయని వేదిక వీళ్ళని చూసి ఇబ్బందిగా, సారీ రోహన్ గారు, మీరు లోపల ఉన్నారని నాకు తెలియదు, you carry on, నేను మళ్ళీ వస్తాను అని వెళ్తుంటే రోహన్ పైకి లేచి, నో ప్రాబ్లం వేదిక, నువ్వు ఉండు, నేను వెళ్తున్నా, తనకి ఇక్కడ కొత్త కదా, అందుకే తనతో మాట్లాడుతున్నా, నువ్వు వచ్చావుగా తనను చూసుకో అని చెప్పి బయటకు వెళ్తాడు. రోహన్ అలా వెళ్ళగానే వేదిక మౌని పక్క చేరి, బాగుందమ్మా, ఏంటి విషయం, డాక్టర్ గారు వాళ్ళ భార్యను అసలు వదలడమే లేదుగా అంటుంది కొంటిగా. మౌని ఇబ్బందిగా చిన్న స్మైల్ ఇస్తుంది. మళ్ళీ వేదికనే మాట్లాడుతూ, మౌని నీకు విషయం చెప్పనా, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం అంటుంది. మౌని ఏంటన్నట్లు చూస్తుంటే వేదిక నవ్వుతూ, తాతయ్య నీ ఇష్టాన్ని ఎప్పుడూ కాదనడని నీకు బాగా తెలుసుగా, రోహన్ విషయం చెప్పవే అంటే చెప్పకుండా తాతయ్య కోసం నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా, కానీ నువ్వు నీ ప్రేమ విషయం చెప్పకుండానే తాతయ్య నీ మనసుని నీ ఇష్టాన్ని తెలుసుకుని నీకెంతో ఇష్టమైన కాదు కాదు ప్రాణమైన రోహన్ గారిని నీ లైఫ్లో తీసుకొచ్చారు. మౌని అర్థం కానట్లు చూస్తుంటే, అదే మౌని, నీకు రోహన్ అంటే ఇష్టమని తాతయ్యకు ముందే తెలుసంట, నీ ఐడెంటిటీ ఎవరికీ తెలియకుండా నార్మల్గా తిరుగుతూ ఉంటావు కదా, అందుకే నీ చుట్టూ ఎప్పుడు ఎవరో ఒకరు ఉండేవారంట నీ సేఫ్టీ కోసం. అలా తాతయ్యకి నీ ప్రేమ విషయం తెలిసి అతను ఎవరో కనుక్కుంటే మీ నాన్న ఫ్రెండ్ ప్రభాకర్ అంకుల్ మేనల్లుడని తెలిసిందంట. ఈ విషయం నీకు చెప్పకుండా పెళ్లిలోనే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని తాతయ్య అనుకున్నారంట. సంగీత్లో నీ హ్యాపీనెస్ చూసిన తాతయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట అని చెప్తుంది వేదిక. మౌని కన్నీళ్లతో నిజమా అన్నట్లు అడుగుతుంటే వేదిక నవ్వుతూ, నిజం మౌని, ఇవాళ విక్రమ్ కోసం ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ తాతయ్య విక్రమ్ మాట్లాడుకుంటుంటే విన్నాను అంటుంది. మౌని వేదికని హగ్ చేసుకుని తనకు వస్తున్న బాధని సంతోషాన్ని రెండింటినీ ఒకేసారి చూపిస్తూ ఏడుస్తుంది. మౌని సంతోషంతో అలా ఏడుస్తుంది అనుకుని వేదిక అదేమీ పెద్దగా పట్టించుకోదు. కాసేపటికి మౌని వేదికను వదిలి తన ఫోన్ తీసుకుని మెసేజ్ టైప్ చేసి తన చేతికిస్తుంది. వేదిక అది చూసి, ఇప్పటికిప్పుడు తాతయ్యని చూడాలా, అలా ఎలా అవుతుంది మౌని, టైం చూసావా, ఆల్రెడీ ఎనిమిది అయ్యింది అంటుంది. మౌని సీరియస్గా వేదిక చేతిలో ఫోన్ నుండి తన ఫోన్ లాక్కుని పైకి లేచి తన బ్యాగ్ తీసుకుని రూమ్లో నుండి బయటకు వెళ్తుంది. వేదిక, ఓయ్ వస్తున్నా ఉండు తల్లి, అయినా అంత తొందర ఏంటమ్మా నీకు, రేపు వెళ్ళొచ్చు కదా అని వెనకే వెళ్తుంటే మౌని ఆగి వేదిక వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి వైజయంతి గారి రూమ్కి వెళ్తుంది.
ఆవిడ బాగా అలసిపోయి పడుకుని ఉంటారు. మౌనికి వైజయంతి గారిని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక బయట బాల్కనీలో ఉన్న ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తుంది. ప్రభాకర్ గారు మౌనిని అక్కడ చూసి తల మీద చెయ్యేసి, ఏంటి తల్లి ఎలా వచ్చావు, ఏమైనా కావాలా అని ఆప్యాయంగా అడుగుతారు. మౌని ఫన్ తన ఫోన్ తీసి మెసేజ్ టైప్ చేసి ఆయనకి ఇస్తుంది. ఆయన అది చూసి, ఈ టైంలో ఎందుకుమా, కావాలంటే మార్నింగ్ నువ్వు కన్నా ఇద్దరూ కలిసి వెళ్ళరండి అంటారు. మౌని మళ్ళీ మెసేజ్ టైప్ చేసి ఇస్తుంది. ప్లీజ్ అంకుల్, నేను అర్జెంటుగా తాతయ్యని చూడాలి, వచ్చేటప్పుడు విక్రమ్తో వస్తాను, ఇప్పుడు కూడా వేదికను తీసుకుని వెళ్తున్నా, ఒక్కదాన్నే కాదు, ప్లీజ్ అంకుల్ అని అంటుంది. వేదికని ఎందుకు ఇబ్బంది పెట్టడం మౌని, కన్నాను తీసుకెళ్ళు, ఇద్దరూ కలిసి వెళ్తే కాస్త టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అంటారు ఆయన. మౌని మళ్ళీ మెసేజ్ టైప్ చేసి చూపిస్తుంది. ఆయనకి మార్నింగ్ నుండి తలనొప్పిగా ఉందని అన్నారు అంకుల్, ఆయన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు చెప్పండి, అందుకే మేమిద్దరం వెళ్ళేసి వస్తాం అంకుల్, త్వరగా వచ్చేస్తాం అంటుంది. పాపం వాళ్ళ తాతయ్యని బాగా మిస్ అవున మిస్ అవుతున్నట్టుంది. ఇన్ని సంవత్సరాల నుండి ఆయన దగ్గరే పెరిగింది కదా, ఆ మాత్రం బెంగ ఉంటుందిగా, తనని ఎందుకు ఆపడం, పైగా విక్రమ్ ఉన్నాడు కాబట్టి భయం లేదులే, ఏమున్నా తను చూసుకుంటాడు అనుకుని మౌని మొహం చూసి, సరే జాగ్రత్త, ఇద్దరే రాకండి, వచ్చేటప్పుడు విక్రమ్తో రండి, ఓకేనా అంటారు. మౌని హ్యాపీగా ప్రభాకర్ గారిని హగ్ చేసుకుని ఆయన వంక చూసి thanks అన్నట్లు చిన్న స్మైల్ ఇచ్చి బాయ్ చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తొమ్మిదింటికి రోహన్ డిన్నర్ కోసాన్ని కిందకు వచ్చి చూస్తే ఎవరూ ఉండరు. అందరూ ఈ టైంకి డిన్నర్ కూర్చుంటారు కదా, ఇవాళ అత్తమ్మ మామ ముసల్ది కూడా లేరేంటి అనుకుంటాడు. వాళ్ళ రూము వైపు వెళ్తూ, అవును మౌనికి ఏ టైంకి తినే అలవాటు ఉందో, తన రూమ్లో ఏం చేస్తుంది, తను కూడా బయటికి రాలేదు, ఎవరూ తను పిలవలేదని రూమ్లోనే ఉందా, ముందే తనకి ఇక్కడ కొత్త కదా అందుకే బయటకు రానట్టుంది, తనేం చేస్తుందని తన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. అలా డోర్ కొట్టి కాసేపు చూసి ఎవరూ రాక డోర్ హ్యాండిల్ మీద చేయి పెట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. అక్కడ మౌని వేదిక ఇద్దరూ కనిపించక బాల్కనీలో బయట లాన్లో చూస్తాడు. ఎక్కడా వాళ్ళు కనిపించక మౌని కాల్ చేస్తాడు. ఫుల్ ట్రాఫిక్లో ఉండడంతో ఆ హార్న్ సౌండ్స్కి మౌని ఫోన్ వినిపించదు. చాలాసార్లు చేస్తాడు కానీ లిఫ్ట్ చేయకపోయేసరికి టెన్షన్ ఎక్కువయ్యి వేదికకి కాల్ చేస్తాడు. తను డ్రైవింగ్ చేస్తూ ఉండటంతో తన ఫోన్ సైలెంట్లో పెట్టేస్తుంది. ఇలా ఇద్దరూ లిఫ్ట్ చేయకపోయేసరికి టెన్షన్గా బయటకు వచ్చి వాచ్మెన్ అడిగితే ఇద్దరూ బయటకు వెళ్ళారని చెప్తాడు. రోహన్కి కోపం వచ్చి ఫాస్ట్గా తన కారు తీసి తను కూడా వాళ్ళ కోసం వెళ్తూ వాళ్ళు కనిపించకుంటే ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని వాళ్ళ మామకి కాల్ చేస్తాడు చెప్పాలనని. ప్రభాకర్ గారు లిఫ్ట్ చేశాక రోహన్ చెప్పింది విన్నాక, ఎందుకన్నా టెన్షను, మౌని వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళింది వెళ్ళిందిలే అనగానే రోహన్ సీరియస్గా, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళమని చెప్పానుగా మామ, నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, అత్తమ్మకి చెప్పు అని ఆయన చెప్పేది వినకుండా కాల్ కట్ చేస్తాడు. రోహన్ ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ మౌని ఇంటికి వెళ్తాడు. రోహన్ వెళ్ళేసరికి మౌని వాళ్ళ తాతయ్య చేయి చుట్టూ తన చేయి వేసి పట్టుకుని నవ్వుతూ మాటలు వింటూ ఉంటుంది మౌని. తనను అక్కడ చూసి కొంచెం నార్మల్ అయ్యి లోపలికి వెళ్తాడు. తను రావడం చూసిన తాతయ్య రోహన్ రాబాబు అనగానే మౌని డోర్ వైపు చూసి తన కోసం వచ్చాడని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే రోహన్ వెళ్ళి మౌని చెంప మీద ఫట్ మని ఒకటి కొట్టి కోపంగా, కొంచెమన్నా బుద్ధుందా? ఈ టైంలో నా చెప్పకుండా బయటకు వస్తే ఎక్కడున్నావు అని వెతకాలి. నిన్ననే ఒక ప్రమాదం నుండి బయటపడ్డావు, అది గుర్తుందా నీకు? ఆ అమ్మాయి నిన్న సూసైడ్ చేసుకుంది తెలుసా నీకు? వాళ్ళ నాన్న ముందే మంచివాడు కాదు, ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం వస్తుందో తెలియక చస్తుంటే నువ్వు ఇలా చెప్పకుండా వచ్చేస్తావా అని అరుస్తుంటే తాతయ్య బాధగా, బాబు చిన్నపిల్ల ఏదో తెలియక తప్పు చేసింది, క్షమించు బాబు, మీ మామతో చెప్పే వచ్చాను అనింది బాబు అని మౌని వైపు చూస్తారు. రోహన్ కూడా మౌని వైపు చూస్తాడు. తన కళ్ళలో నుండి కన్నీళ్ళు వస్తుంటే అలా ఏడుస్తూనే అవును అన్నట్లు తలూపుతుంది. మౌని కళ్ళల్లో కన్నీళ్ళు చూడగానే రోహన్కి బాధగా అనిపించి తనని హగ్ చేసుకుని ఓదార్చాలనున్న అందరూ ఉన్నారని కంట్రోల్ చేసుకుంటూ, సారీ మౌని, నువ్వు ఇంట్లో కనిపించకపోయేసరికి కంగారులో ఎలా అని చెప్పలేక, మామ హార్ట్ పేషెంట్, అందుకే ఆయనకి ఈ విషయాలు ఏమీ చెప్పొద్దు అనుకున్నాం నేను అత్తమ్మ, అందుకే ఆయనకి తెలీదు, ఈవినింగ్ ఇంటికి రాగానే చెప్పాను కదా నా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దని అంటాడు. మౌని ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకోసారి ఇలా చెయ్యదులే బాబు, ఈ ఒక్కసారికి అని తాతయ్య అంటుండగానే రోహన్ ఆయన చేతులు పట్టుకుని, లేదు తాతయ్య మీరే నన్ను క్షమించండి, నేనే కొంచెం కోపంలో తన మీద చేయి చేసుకున్నాను, తనకేమైందో ఏమో అని చాలా టెన్షన్ పడ్డాను, తనకేమన్నా అయితే నేను తట్టుకోలేను తాతయ్య అంటాడు బాధగా. రోహన్కి మౌని మీద ఉన్న ప్రేమ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి, పర్లేదులే బాబు, నువ్వేం చేసినా తన కోసమేగా, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని అంటారు తాతయ్య. తాతయ్య నేను ఒకసారి తనతో మాట్లాడొస్తాను అని వెళ్తుంటే, మీ అత్తమ్మ నాకు అన్నీ చెప్పింది రోహన్, పూజ అయ్యే వరకు ఇద్దరూ ఒక చోట ఉండకూడదని, ఇప్పుడు వెళ్తే వస్తావని నమ్మకం లేదు, అందుకే కింద రూమ్లోనే ఉంటే మంచిది అంటారు నవ్వుతూ. రోహన్ కూడా నవ్వి ఆయనకేం చెప్పాలో తెలియక, లేదు తాతయ్య నేను ఇంటికి వెళ్తాను, అత్తమ్మ మామ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మౌని కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకునే లోపే మౌని వేదిక ఇద్దరు వస్తారు. మౌని రోహన్ చూసి నైట్ కొట్టింది గుర్తొచ్చి కొంచెం భయపడుతుంది. రోహన్ మాట్లాడాలని చూసినా తన వైపు కూడా చూడకుండా వైజయంతి గారి దగ్గరికి, ప్రభాకర్ గారి దగ్గరికి, వేదిక దగ్గరికి ఇలా తిరుగుతూనే ఉంటుంది.
రోహన్ తన బిహేవియర్ చూసి ఆశ్చర్యపోతాడు. మనసులో ఏమైంది తనకి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, నన్ను ఎప్పుడు చూసినా కళ్ళతోనే నవ్వుతుంది, కానీ ఇవాళేంటి కనీసం నా మొహం కూడా చూడకుండా నా నుండి తప్పించుకుంటుంది. నిన్న కొట్టినందుకు బాగా ఫీల్ అయినట్టుంది, అయినా తన మీద ప్రేమతోనే కదా అలా చేశాను, నా కోపంలో తన మీద ప్రేమ కనిపించలేదా దీనికి, చూడు నేను ఎంత ట్రై చేసినా పట్టించుకోకుండా తిరుగుతుంది రాక్షసి అని తిట్టుకుంటాడు. అలా రెండు రోజులు మౌనితో మాట్లాడాలని ఎంత ట్రై చేసినా తను తప్పించుకుని తిరుగుతూనే ఉంటుంది. పూజ కోసం గుడికి వెళ్ళే రోజు మార్నింగ్ మౌని రెడీ అవుతుంటే రోహన్ విక్రమ్ కాల్ చేసి, విక్కీ ఒక చిన్న హెల్ప్ చేస్తావా అని అడుగుతాడు. అదేంటి రోహన్ అలా అడుగుతున్నావు, పనేంటో చెప్పు, అయినా నువ్వు అడిగితే నేను చేయనా చెప్పు అంటాడు విక్రమ్. Thank you Vicky, అది నేను కొంచెం మౌనితో మాట్లాడాలి, కాకపోతే వేదిక అని చెప్పలేక ఆగిపోతే విక్రమ్ నవ్వి దాన్ని నేను డైవర్ట్ చేస్తాలే, నువ్వు వెళ్ళి మౌనితో మాట్లాడని చెప్పి వేదికకు కాల్ చేస్తాడు. వేదిక విక్రమ్తో మాట్లాడుతూ ఉంటే విక్రమ్ సరిగా వినిపించడం లేదన్నాడనని బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రోహన్ మౌని రూమ్లోకి వెళ్తాడు. మౌని స్నానం చేసి బయటకు వచ్చేసరికి రోహన్ డోర్ లాక్ చేసి అదే డోర్ కానుకొని మౌనిని చూసి, ఏంటి మేడం గారు నా మీద చాలా కోపంగా ఉన్నట్టున్నారు, అందుకే నా నుండి తప్పించుకుని తిరుగుతున్నారు అంటాడు కళ్ళెగరేసి. మౌని రోహన్ చెప్పేది పట్టించుకోకుండా తను అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. రోహన్ ఇంకా ఎలా కాదని మౌని దగ్గరకు వెళ్ళి తన చేయి పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. మౌని కొంచెం షాక్ అయినా రోహన్ అంత దగ్గరగా ఉండేసరికి టెన్షన్ పడుతూ ఉంటే రోహన్ తన టెన్షన్ చూసి లోపల నవ్వుకుంటూ, ఏంటి నేను నీతో మాట్లాడుతుంటే అది నీతో కాదన్నట్టు నీ పని నువ్వు చేసుకుంటున్నావు అంటాడు. మౌని ఏం మాట్లాడకుండా రోహన్ మాట్లాడుతూ ఉంటే తను దగ్గరగా ఉంటే అన్నీ మర్చిపోయి తన కళ్ళలో చూస్తూ తనను తాను మర్చిపోతుంది. రోహన్ మౌని చేయి పట్టుకుని, నేను చెప్పేది ఒకసారి వినురా ప్లీజ్ అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మొన్న నైట్ ఐజీ అంకుల్ కాల్ చేశారు, నిన్న కిడ్నాప్ చేసిన కృతిక ఉంది కదా, తను సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఒకసారి ఒకసారి స్టేషన్కి రమ్మని. ఆ టైంలో ఆ విషయం చెప్పి నిన్ను టెన్షన్ పెట్టడం ఇష్టం లేక చెప్పకుండా వెళ్ళిపోయాను. అక్కడ ఫార్మాలిటీస్ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ మార్నింగ్ అయ్యింది. ఆ ఆలోచనలోనే తెలియకుండా అలానే మన ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకెప్పుడు ఇలా జరగదు, I promise you అని తనను చూస్తుంటే రోహను మన ఇంటికి అనేసరికి మౌని హ్యాపీగా ఫీల్ అయ్యి తన చేతిని పట్టుకున్న రోహన్ చేయిని గట్టిగా నొక్కి పట్టుకుని పర్వాలేదు అన్నట్లు చెప్తుంది. రోహన్ చిన్న స్మైల్ ఇచ్చి, కృతిక వాళ్ళ నాన్న చాలా డేంజర్ రా, అందుకే ఇంట్లో అందరినీ జాగ్రత్తగా ఉండమన్నారు ఐజీ అంకులు. ఆ టైంలోనే నువ్వు నాకు చెప్పకుండా తాతయ్య దగ్గరికి వెళ్ళేసరికి కోపం వచ్చింది, అందుకే కొట్టేశాను, సారీరా అంటాడు తను కొట్టిన బుగ్గ మీద తడుముతూ.
మౌని చిన్న స్మైల్ ఇచ్చి ఓకే అన్నట్లు తలూపి రోహన్నే చూస్తూ ఉంటే రోహన్ మౌనినే చూస్తూ, నీ కోపం అనేదే రాదా, నీతో టైం స్పెండ్ చేయకుండా, అలాంటి పరిస్థితుల్లో నీకు చెప్పకుండా వెళ్ళినా ఒక చిన్న స్మైల్ ఇస్తున్నావు, కొట్టినా పర్వాలేదు అంటూ మళ్ళీ స్మైల్ ఇస్తున్నావు అంటాడు. మౌని తన ఫోన్ తీసుకుని టైప్ చేసి రోహన్కి ఇస్తుంది. ఆ టైంలో మీరు వెళ్ళారు అంటే ఏదో ఎమర్జెన్సీ అయ్యి ఉంటుంది, మీ ప్రొఫెషన్ అలాంటిది, అందులో నేను కోపడ్డానికి ఏముంది, ఇంకా కొట్టడం అంటారా, నేను మీ భార్యని, తప్పు చేస్తే కొట్టే హక్కు మీకుంది అని అంటుంది. రోహన్ అది చదివి మౌనిని చూసి నవ్వుతూ తనకి ఇంకాస్త దగ్గరగా వెళ్ళి ఏదో చెప్పాలని నోరు తెరిచేసరికి వేదిక వచ్చి మౌని డోర్ తీయని దబదబా డోర్ కొడుతుంది. రోహన్ మౌనికి దూరం జరిగి, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, అంతలోపు నువ్వు రెడీగా ఉండు, మనం బయటికి వెళ్దాం, నీతో చాలా మాట్లాడాలి, ఇక్కడ ఉంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ అని చెప్పి మౌనిని చూస్తూ చెప్తాడు. మౌని నవ్వుతూ అంటుంది. రోహను డోర్ తీసేసరికి వేదిక రోహన్ని చూసి ఇబ్బందిగా సారీ అంటుంది మొహం అదోలా పెట్టి. రోహను ఏం మాట్లాడకుండా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే వేదిక రోహన్ని చూసి, ఒసే వేదు, ఎందుకే ఎప్పుడు రాంగ్ టైంలో ఎంటర్ అవుతావు, పాపం రోహన్ ఏమనుకుంటున్నాడో ఏంటో అని తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది. రోహన్ రెడీ అయ్యి కిందకొచ్చి వైజయంతి గారు చెప్పి మౌనిని బయటకు తీసుకుని వెళ్తాడు. మౌని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పేస్తాను మౌని, నీకు ఇష్టం లేకపోయినా నీ ప్రేమ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను అనుకుంటాడు రోహన్ మనసులో. ఈరోజు నా ప్రేమని మీకు ఎలాగైనా చెప్పేస్తాను రోహన్, ఈసారి చేతి రాతలు కాదు మనసులో మాటలు చెప్పాలి అనుకుంటుంది తన ఫోన్ని చూస్తూ. అలా ఇద్దరూ ఒక ఎత్తైన ప్లేస్కి వెళ్తారు. ఆ ప్లేసు చాలా అందంగా ఉంటుంది. పక్కన ఒక పెద్ద లోయ, చుట్టూ కొండలు, రాతి నేలలు, చుట్టూ చెట్లు, చల్లని ఆహ్లాదకరమైన వాతావరణం. రోహన్కి ఆ ప్లేసు ఎవరో వాళ్ళ ఫ్రెండ్ చెప్తే వచ్చాడు. కానీ ఆ ప్లేస్ చూడగానే తనకు వచ్చిన కల కళ్ళ ముందు కదులుతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.